ఈ యొక్క ఈవినింగ్ టైంలో ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా ఒక ఆత్మ ద్వారా ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా నాలుకను స్వాధీనం చేసుకుని సమస్త విషయములలో దేవుడు నిన్ను దీవించును. మంచిగా అర్థం చేసుకోవాలా. ఈ నాలుక చాలా ప్రమాదకరమైంది, ఈ నాలుక దీవెనకరమైంది. ఈ నాలుకలోనే మరి అనేక సమస్యలు చూడండి. మరి చిన్న నిప్పు ఒక అడవిని ఎలాగా తగలబెట్టేస్తుందో ఒక చిన్న మాట ద్వారా కుటుంబాలు కుటుంబాలు కూడా వీడిపోవటం, కలత చెందటం మనం అనేక సార్లు చూస్తున్నాం. ఇవన్నీ చూసేటివి. అయితే నాకు సందేశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మతో నింపినప్పుడు నీ నాలుకను స్వాధీనం చేసుకుంటాడు, నీ నాలుకను ఆధీనం చేసుకుంటాడు. నీ నాలుక ఎప్పుడైతే స్వాధీనం ఆధీనం అవుతుందో నీ శరీరం అంతా కూడా ఆధీనం స్వాధీనంలో ఉంటుంది. మంచిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలా. అప్పుడు నువ్వు సమస్త విషయంలో దీవించబడతావు. అందుకే బైబిల్లో కనుక చూసినట్లయితే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయాన్ని కనుక చూస్తే పెంతెకోస్తు దినాన అనగా మరి యేసు ప్రభు మరి మరణించి చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయినాక అందరూ కూడా పరిశుద్ధాత్మ కొరకు వేడుకున్నట్టుగా, అనగా అందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని మరి మోకరించి కనిపెడుతూ ప్రార్థించినట్లుగా చూస్తున్నాం. దేవుని యొక్క ఆత్మ అందరి మీద రాగా పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లుగా చూస్తున్నాం. క్రొత్త భాషలు, అన్య భాషలు, దేవుని యొక్క ఆత్మ అగ్ని వారి మీదకి ఎలాగొచ్చిందంటే నాలుకలుగా విభాగింపబడి వారందరి మీదకి వ్రాలగా వారందరూ వాక్కు శక్తి పొంది అన్య భాషలో మాట్లాడసాగిరి. అంటే ఈ అనుభవంలో దేవుడు ఏం చేస్తుందంటే నాలుకను ఆధీనం చేసుకుంటున్నాడు, నాలుకను స్వాధీనం చేసుకుంటున్నాడు. ఎందుకంటే నాలుక ద్వారా అనేక నష్టాలు కష్టాలు వస్తాయి. ఇదే నాలుక ద్వారా పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని ఈ నాలుకను ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు స్వాధీనం చేసుకుంటాడో నీ సర్వ శరీరానికి, దేహానికి, నీ కుటుంబానికి, నీ జీవితానికి ఎంతో ఆశీర్వాదం ఉంటుంది. ఈ మాట గనక మీకు అండర్స్టాండ్ అవ్వడానికి నేను దేవుని యొక్క వాక్యంలోంచి చూపిస్తానండి. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం, అనేక విషయంలో మనమందరము తప్పిపోచున్నాము, తొట్టిల్లుచున్నాం. ఎవడైనా మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై. అంటే మాటలో ప్రతి మానవుడు తప్పిపోతున్నాడు. అందుకే దేవుడు ఈ మాటను స్వాధీనం చేసుకుంటున్నాడు, ఈ మాటను ఆధీనం చేసుకుంటున్నాడు. ఎట్లా? పరిశుద్ధాత్మతో నింపినప్పుడు. ఎప్పుడైతే నువ్వు అన్య భాషలో మాట్లాడుతుంటావో నిజమే, నువ్వేమవుతావంటే నీ నాలుక దేవుని స్వాధీనమై నీ జీవితంలో ఏదేది నీ స్వాధీనములో లేదో అవన్నీ, అనగా నీ యొక్క ప్రతి ఆశీర్వాదాన్ని నీవును స్వాధీనం చేసుకోగలవు. ఇక్కడ చూస్తే తొట్టిల్లుచున్నాం, ఎవడైనా మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనముంచుకున్న కళ్ళెము పెట్టుకుని శక్తి గలవాడగును. అంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో చూస్తే ఎవడైనా మాట యందు తప్పని ఎడలా, అంటే మాట యందు తప్పకపోతే, ఎవడైనా మాట యందు తప్పనిలా అట్టివాడు లోపము లేని వాడై. అంటే మాట ద్వారా మానవుడు అనేక రకాలుగా తప్పిపోతున్నాడని అర్థం. అయితే ఇక్కడ దేవుని యొక్క తొట్టిల్లుచున్నారు, తప్పిపోచున్నారు. ఎవడైనా మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడంట. అంటే నేను ఒక లోపము లేని వ్యక్తిగా మార్చాలంటే దేవుడు తన ఆత్మతో నీ నాలుకను తాకాల, ఆత్మతో నీ నాలుకను అభిషేకించాలా, ఆత్మతో నీ నాలుకలోకి నూతన భాషను ఎప్పుడైతే దేవుడు అనుగ్రహిస్తాడో, అవును, సర్వ శరీరం స్వాధీనమందుంచుకున్న శక్తి గలవాడవగుతావంట. ఈరోజు అటువంటి కృప దేవుడికి ఇచ్చునుగాక. అందుకే ఇక్కడ బైబిల్ ఉంది, గుర్రములు మనకు లోబడుటకై నోటి కళ్ళం పెడుతున్నాం. అవి వాటి సర్వ శరీరాన్ని తిప్పడానికి మనం ఏం చేస్తున్నామంటే గుర్రాలకు లోబట్టకై, స్వాధీనం చేసుకున్నటకై, ఆధీనం చేసుకున్నటకై, దాని మీద ఉండి రైడ్ చేయడానికి ఏం చేస్తున్నామంటే ఇక్కడ బైబిల్ అంటుంది, గుర్రములు మనకు లోబట్టకై నోటికి కళ్ళం పెట్టి వాటి శరీరమంతయు త్రిప్పుదుము కదా. అంటే శరీరమంతా త్రిప్పాలంటే నాలుకకు లేదా నోటికి కళ్ళం పెడుతున్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఈరోజు దేవుడు నీ నాలుకను స్వాధీనం చేసుకున్నట్లయితే, నీ నాలుక దేవుని ఆధీనం అవుతే, నీ నాలుకలు ఎటువంటి లోపము లేకుండా ఉన్నట్లయితే, నువ్వు సర్వ శరీరములో, నీ కుటుంబములో, నీ జీవితములో ఎన్నో ఆశీర్వాదాలు చూడగలవు. ఇదే దాంట్లో దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం, ఓడలను చూడుడి, మరి అవి ఎంత గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను ఓడ నడుపువాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగ్గు చుక్కాని చేత త్రిప్పబడును. స్మాల్ ఒక చుక్కాని చేత ఓడంతా కూడా పెను తుఫాన్లో త్రిప్పబడుతుందంట. అలాగా నీ నాలుక ద్వారా ప్రతి వ్యతిరేకతను త్రిప్పుకొట్టి నువ్వు ఎటువైపు గమ్యాన్ని చేరాలో ఈ నాలుక డిసైడ్ చేస్తుందంట, ఈ నాలుక త్రిప్పుతుందంట. దేవుని యొక్క వాక్యం, ఓడలను కూడా చూడి, అవి ఎంత గొప్పవై, ఎంత పెద్ద ఓడైనా కానీ ఆ ఓడ ఒక చుక్కాని చేత పెనుగాలికి కొట్టుకొని పోపడకుండా, అలాగే మన సమస్యల్లో మనం కొట్టుమిట్టాడుతూ కొట్టుకొని పోకుండా ఈ నాలుకతో ఎప్పుడైతే దేవుని స్వాధీనము చేసి అన్య భాషల్లో మాట్లాడుతూ ఉంటావో, వాక్యాన్ని మాట్లాడుతూ ఉంటావో, అభిషేకములోంచి దేవుని మాటలు వాగ్దానాన్ని మాట్లాడుతూ ఉంటావో, స్వస్థతను మాట్లాడుతూ ఉంటావో, ఆరోగ్యమును మాట్లాడుతూ ఉంటావో, దేవుని యొక్క శక్తిని, ఆయన బలాన్ని, ఆయన జీవాన్ని ఎప్పుడైతే అలా మాట్లాడుతా అంటావో, పరిశుద్ధాత్మలు అన్య భాషలు ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, ఓడ నడుపువాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడినట్టుగా నీ ప్రతి పరిస్థితి త్రిప్పబడుతుంది. ఈరోజు ఏది నీ స్వాధీనము లేదా? నా పిల్లలు నా మాట వింటలేరయ్యా, నా కుటుంబం గలిబిలిగా ఉంది, ప్రవచిస్తున్నా, అలా చూస్తున్నా మీ జీవితంలో మీ కుటుంబం అలాగుంది. దేవుని ఆత్మ ద్వారా చెబుతున్నా, గలిబిలిగా, కలవరంగా, తొందరగా ఉంటున్న మీ జీవితంలో దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడినట్టుగా చిన్న పెద్ద ఓడ అది పెను గాలికి కొట్టుకొని పోకుండా చుక్కాని చేత త్రిప్పబడినట్టుగా నీ నాలుక ద్వారా గ్రేట్ థింగ్స్ చూడబోతున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని పలికి, అనగా భాషల ద్వారా మాట్లాడి, ఆత్మలో మాట్లాడుతూ నీ వ్యక్తిగతంగా నీ జీవితంలో నువ్వు ప్రవచించుకుంటూ వెళుతున్నప్పుడు ప్రతి సమస్య ఈ చుక్కాని చేత ఎలా ఓడ ఆ నడుపువాని ఉద్దేశము చేత త్రిప్పబడుతుందో అలాగే నీ జీవితం అంతా కూడా త్రిప్పబడుతుందంట. ఓ what wonderful God. ఇక్కడ అలాగునే నాలుక కూడా చిన్న అవయవం. కుటుంబాలు కూలడానికి, కట్టబడ్డానికి, నెమ్మది పొందడానికి, శాంతి పొందడానికి, ఆరోగ్యం పొందడానికి. మరి ఒకవేళ ఈ లైవ్ చూస్తూ అనారోగ్యంగా ఉన్నావా? నీ కడుపులో సమస్య ఉందా? నీ బ్రెయిన్లో, నీ కిడ్నీ ప్రాబ్లం లేదా క్యాన్సర్, ఒక తల్లి గారు, మరి ఒక బ్రదర్ గారు, ఒక తండ్రి గారి తన కుమార్తె తన తండ్రి గారికి క్యాన్సర్ వచ్చింది. మరి ఆ కడుపులో సమస్య, ఎంతో బాధపడుతున్నాడు. మరి ఆ తల్లి, ఆ కుటుంబం ఎంతో వేదన చెందుతుంది. ఒకవేళ నీ జీవితంలో అలాగే డాక్టర్లు వ్యాధి సమయంలో, కష్ట సమయంలో ఒకవేళ చెయ్యి విడిచి ఉండవచ్చు, మనుషులంతా దూరం అయిపోయి ఉండవచ్చు, దుఃఖములో ఒంటరిగా వ్యక్తిగతంగా వేదన చెందుతూ ఉండవచ్చు, ఆర్థికంగా ఇబ్బందుల గుండా వెళ్తూ ఉండవచ్చు, చాలి చాలని జీతాన్ని జీవితాన్ని జీవిస్తూ ఉండవచ్చు. ఎనీథింగ్ ఏదైనా కానీ ఈ రాత్రికాల సమయంలో, ఈవినింగ్ టైంలో దేవుని బ్లెస్డ్ హ్యాండ్ నీ మీదకి వచ్చిన గాక. ప్రవచిస్తున్న మీ జీవితాలు టర్న్ అవబోతున్నాయి, మీ జీవితాలు మలచబడబోతున్నాయి, మీ జీవితాలు బ్లెస్ అవబోతున్నాయి, మీ కుటుంబాలు నెమ్మది పొందబోతున్నాయి. ఎన్ని తరాల నుంచి ఉన్న శాపమైన, పాపమైన, వ్యాధైన, భయమైన నజరేయుడగు యేసు క్రీస్తు నామములో నీ నుంచి తొలగిపోనుగాక. అందుకే ఉదయకాలం లెగాల, సోమరిగా ఉండొద్దు, మత్తుగా ఉండొద్దు. మేమందరం కూడా కొంతమంది కొన్ని ఏండ్ల నుంచి మేము ప్రార్థిస్తున్నాం. Early morning 3 o'clock to 5 o'clock వరకు, ఇంకా నేను 6 o'clock వరకు ఉంటా. ఒక్కొక్కసారి 2:30కి లేస్తా, ఎవ్రీ డే 2:30కి లేస్తా. మరి ఒక్కొక్కసారి కొంచెం కుదరకపోతే ఖచ్చితంగా 3 o'clock మాత్రం ఖచ్చితంగా లేస్తాం. 3 to 5 ఎంత బ్లెస్సింగ్, ఎంత కుటుంబంలో ఎంత ఆదరణ ఉంటుంది, నీ హృదయానికి ఎంత క్షేమం ఉంటుంది తెలుసా? నువ్వు చేసి చూడు. అలాగా ఒక తమ్ముడికి చాలా దినాలు, చాలా సంవత్సరాలు చెప్తున్నా, నా కాళ్ళన్నీ వాసిపోయినాయన్నా, నీరు పట్టింది, నా కడుపులో సమస్య తెలుస్తలేదు, కిడ్నీ సమస్య, అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, అది ఏ ప్రాబ్లము డాక్టర్లు దాన్ని మరి డిస్కవర్ చేయలేకపోతున్నారు, కనుక్కొనలేకపోతున్నారు, దాన్ని కనిపెట్టలేకపోతున్నారు. ఏం చేయాలా బ్రదర్? ఏమి చేయదు బ్రదర్, ఉదయకాలం లేచి ప్రార్థన చేయ బ్రదర్ అని చెప్తున్నా. అంతే, దానికి అదే మందు, అదే విరుగుడు. ఇంకొక విధంగా చెప్పాలంటే ఎర్లీ ఎప్పుడైతే నువ్వు లేచి ప్రార్థిస్తావో, మొర్ర పెడతావో, నీ స్పిరిట్లో తేలిక చేస్తావు, నువ్వు హృదయంలో నెమ్మది చేస్తావు, నీ బరువు నీ నుంచి వెళ్ళిపోతుంది. లైవ్ చూస్తున్న మీ జీవితంలో బరువైన హృదయాన్ని కలిగి ఉన్నావా? బరువైన మనసును కలిగి ఉన్నావా? బరువు చేత ఉన్నావా? మరలా అంటున్నా, అపవాది అనేకమైన భయాల్ని బరువుగా ఉంచుతుంది. ఆర్థిక ఇబ్బందులతో బరువైన జీవితాన్ని జీవించేలాగా చేస్తుంది. ఎలా ఫ్యామిలీ, ఎలా చిల్డ్రన్స్, ఎలా కట్టాలా, ఎలా తినాలా, ఎలా ఇవన్నీ అప్పులు ఎలాగా, ఈ ఆర్థిక పరిస్థితులు ఎలాగా, ఈ విధంగా కలవరముతో బాధపడుతున్న మీ జీవితంలో మీ కలవరాలు, మీ నిట్టూర్పు, మీ వేదన, మీ దుఃఖం, మీ యొక్క బాధ, వేదన యేసు నామములో మీ స్పిరిట్లకెళ్ళి వెళ్ళిపోనుగాక, మీ మనసులకెళ్ళి తొలగిపోనుగాక. అలాగే ఇక్కడ వాక్యం, నాలుక కూడా చిన్న అవయవం బహుగా అదిరిపడినంట. దీనికి అదిరిపడే గుణం ఉంటుంది, మరి కంగారు పడే, తొందరపడే గుణం ఉంటుంది, అతిశయపడే గుణం ఉంటుంది. ఈ నాలుకను దేవుడు తన స్వాధీనం చేసుకోవాలనుకుంటాడు, ఈ నాలుకను తాకాలనుకుంటాడు, ఈ నాలుకను అభిషేకించాలనుకుంటాడు. ఎప్పుడైతే అన్య భాషల ద్వారా నువ్వు ప్రార్థిస్తావో నాలుక దేవుని స్వాధీనమై, మరలా అంటున్నా, నీ ప్రతి విషయములో కూడా, ప్రతి పరిస్థితి కూడా నీ కంట్రోల్లోకి, నీ స్వాధీనంలోకి వస్తుంది. సమస్త విషయములో నువ్వు బ్లెస్ అవుతావు. అలాగే ఇక్కడ అంటాడు, చిన్న అవయం బహుగా బహుగా అదిరిపడుతున్నా. ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును, అంతే కదా. మరి చిన్న నిప్పు చాలు, పెద్దది అవసరం లేదు. ఎండిన అడవిలో ఒకవేళ చిన్న రవ్వంత నిప్పు టోటల్ అడవిని తగలబెట్టగలదు. అలాగే శత్రు కార్యాల్ని యేసు నామములో తగలబెట్టగలవు, తగలబెట్టుకోగలవు. మరలా అంటున్నాం, మరి దీవించబడగలవు, ఆశీర్వదించబడగలవు. కనుక ఈ నాలుకను ముందు స్వాదు ఎవ్వడు చేయలేడంట. అందుకే నాలుక అగ్నియే, నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలగ చేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టునంట. అది నరకము చేత చిచ్చు పెట్టబడునంట. అవును, ఈ చిచ్చు పెట్టే దాన్ని మనం ఏం చేయాలంటే దేవుని కంట్రోల్లోకి తీసుకొని రావాలా. Through Holy Spirit, Holy Spirit చేత ఫిల్ అవ్వాలా, గ్లోరీ చేత ఫిల్ అవ్వాలా, every day word of God చేత ఫిల్ అవ్వాలా. మరలా అంటున్నా, నీ టంగ్, నీ నాలుక, నీ నోరు దేవుని వాక్యముతో, దేవుని అభిషేకముతో నీ హృదయము, నీ ఆత్మ, నీ మనసు, నీ జీవితం టోటలీ అప్ టు బాటమ్ దేవుని ఆత్మ చేత నువ్వు నిండుకున్న వ్యక్తిగా మారిపోదుగాక. ప్రవచిస్తున్న యేసునామములో మీ కుటుంబాల్లో దేవుడు బలమైన కార్యాలు చేయునుగాక. మీ ఇంటిలో నెమ్మది కలుగునుగాక. వ్యాధిగ్రస్తులు యేసు నామములో పడక మీద నుంచి లేచి బయటికి గంతులు వేసి యేసు నామములో ఆ పడక మీద నుంచి లేచుదునుగాక. యేసు నామములో ప్రతి kidney problem, heart problem, liver problem, brain problem, any stroke, any ఎటువంటి ప్యారల్స్, ఇక పక్షవాయు, ఏది ఏ వ్యాధితో బాధపడుతున్నావో నజరేయుడగు యేసు క్రీస్తు నామములో ఇప్పుడే స్వస్థత కలుగునుగాక. అవును, ఈ చిన్నది చిచ్చు పెట్టేదంట. అవును, నరకం చేత చిచ్చు పెట్టబడినంట. కనుక దీన్ని సాధు చేయ జాలమంట. అయితే దేవుడు చేస్తాడు దీన్ని. మృగపక్షి సర్పజరములలో మరి ఇక్కడ చూడండి, ప్రతి జాతి నరజాతి చేత సాధు కాజాలును కాని సాధు ఆయను కాని ఏ నరుడు నాలుకను స్వాధీనము చేయలేడంట. ఓహో, అవును, మనం చేయలేము, కానీ దేవుని ఆత్మ చేయగలదు, దేవుని శక్తి చేయగలదు, దేవుని అభిషేకం చేయగలదు, దేవుని వాక్యం యేసునామములో చేయగలదు. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో అవును, దేవుని యొక్క వాక్యం అంటే ఏ నరుడు నాలుకను స్వాధీన సాధు చేయనేరడు. అది మరణకరమైన విషయముతో నిన్నది, అది నిరర్గళమైన దుష్టత్వమే. అవును, ఈ దుష్టత్వము కలిగిన ఈ నోటిని, నాలుకను దేవుడు మరలా అంటున్నా, దేవుడు స్వాధీనము చేసుకోబోతున్నాడు, బ్లెస్ చేయబోతున్నాడు. ఇక నుంచి నీ కుటుంబంలో ప్రేమ ఉండబోతుంది, సమాధానం ఉండబోతుంది, ఐక్యత ఉండబోతుంది, నెమ్మదిని నువ్వు చూడబోతున్నాం. అవును, ఏవేవి నీ స్వాధీనములు లేవో నాలుకను స్వాధీనం చేసుకుని నీ దేహాన్ని, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని, నీ పిల్లల జీవితాన్ని, సమస్తాన్ని దేవుడు స్వాధీనము చేయగల దేవుడు ఆయన.